అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి 27. అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను. నిర్గమకాండము 28:2. దేవుని ద్వారా సూచించబడిన ప్రధాన యాజకుని వస్త్రములు దేవుడు మనతో పంచుకొనగోరుచున్న తన ఘనత అలంకారమును బయలుపరుచున్నవి. అందుచేతనే పాత నిబంధనలోని ప్రధాన యాజకుని ఈ వస్త్రములు ఘనత అలంకారం గల వస్త్రములు అని పిలువబడెను. ఒక ప్రక్కన అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళుటకు ఏ ఒక్కడును అర్హుడు కాడని దేవుడు చూస్తున్నాడు. అందరూ పాపము చేసిరి గనక ఏ ఒక్కరును ఆ చోటికి వెళ్ళలేరు. ప్రధాన యాజకుడు ఒకడు మాత్రమే సంవత్సరమునకు ఒకసారి ప్రాయశ్చిత్తము చేయుటకు ఆ తెర వెనుకకు వెళ్ళు ఆధిక్యతను కలిగి ఉన్నాడు. మరొక ప్రక్క నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదు అని పౌలు చెప్పినట్లు రోమా 7:18, మన పాపమును బట్టి మనం పూర్తిగా పాడైపోయినను మనము ఘనత అలంకారము గలవారముగా కావాలనని దేవుడు కోరుచున్నాడని ఘనత అలంకారము గల ప్రధాన యాజకుని వస్త్రముల ద్వారా ఆయన బయలుపరుస్తున్నాడు. నిజముగా పరిశుద్ధ స్థలములోని దేవుని సన్నిధిని అనుభవించుటకు మనమెవరమును యోగ్యులము కాము. ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరమునకు ఒక్కసారే దేవుణ్ణి కలుసుకొనుటకు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళును. ఈ వస్త్రముల ద్వారా మన సంతోషము మరియు మన ప్రేమ ఎలాగున సంపూర్ణము కాగలదో, పాపము ద్వారా వచ్చిన మన దిగంబరత్వము ఎలాగున కప్పబడగలదో మరియు దేవుని సన్నిధిలో ఎలాగున మనము మహిమాయుక్తముగా ఉండగలమో అని దేవుడు బయలుపరుస్తున్నాడు. ఎవరైతే ప్రధాన యాజకుడు ప్రత్యక్ష గుడారము లేక దేవాలయము లోపలికి బయటికి నడుచుంటను చూచుదురో వారితో దేవుడిట్లు మాట్లాడును. ఓ నా ప్రజలారా, నాకు దూరముగా ఉన్నవారలారా, మీరు నాకు సమీపముగా ఉండవలననియు మరియు నా సంపూర్ణతను అనుభవింపవలననియు కోరుచున్నాను. మనము దేవుని సంపూర్ణతలోని మన భాగమును సంపూర్ణముగా అనుభవించవలనను రహస్యమును నేర్చుకొనవలెను గాని కేవలం మన పాపములు క్షమించబడి పరలోకములో ఏదో ఒక మూల ఉంటే చాలునని మనం తృప్తి పడకూడదు. దీనిని మనం విశ్వాసం ద్వారా నేర్చుకొనవలెను. ప్రభువైన యేసుక్రీస్తే ఘనత అలంకారమైన నా వస్త్రము. ఆయన యందు ఈ 7 వస్త్రములు చూడగలము గనుక మనము అత్యధికముగా ఆయన సంపూర్ణతతో నింపబడగలము. Praise the Lord.